Welcome to VCN Channel.
ఈరోజు మిలాదీ నబీ అనగా మహమ్మద్ ప్రవక్త గారి పుట్టినరోజు. అందువలన ఈరోజు ముస్లిం సోదరులందరూ కలిసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అందువల్ల దీనిలో అందరూ పాల్గొని ఈ కార్యక్రమం సద్వినియోగం చేయాల్సిందిగా కోరుచున్నాము. మరియు ప్రవక్త వారి యొక్క పుట్టినరోజు సందర్భాన్ని మనం స్మరించుకుంటూ ప్రతి పేదవాడి యొక్క అన్నం తినాలి అనే కాన్సెప్ట్తో మేమందరం కలిసి వారి యొక్క కడుపు నింపుటకు ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈ కార్యక్రమంలో అందరూ ముస్లిం సోదరులందరూ పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నాము. ఇది మా ప్రవక్త వారి యొక్క స్మరణమే, వారి యొక్క ఇదే మాకు స్ఫూర్తి. ప్రవక్త వారి యొక్క ఇస్లాం సంస్థకే ఆయన ఒక యోగుడు, ఇస్లాం సంస్థకే ఇస్లాం ప్రవక్త గారు. అందువల్ల మహమ్మద్ ప్రవక్త గారిని మనం స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. మహమ్మద్ ప్రవక్త వారిని స్మరించుకుంటూ వారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి పేదవారికి అన్నదాన కార్యక్రమం చేయడం మన పుణ్యకార్యంగా స్మరించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. అందరికీ నమస్కారము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి. మిలాదీ నబీ సందర్భంగా మహమ్మద్ ప్రవక్త వారి పుట్టినరోజు మరి శుక్రవారం రోజు మరి మాకైతే చాలా ముఖ్యమైన రోజు. ప్రవక్త వారు శుక్రవారం రోజు పుట్టిన సందర్భంగా మరి మనకేంటంటే ప్రతి పేదవారి యొక్క అన్నదానం కార్యక్రమం చేయాలని చెప్పి తలుచుకున్నాము. అందువలన శుక్రవారాన్ని ఈరోజు ప్రవక్త వారి పుట్టినరోజుని స్మరించుకుంటూ మనం ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాము. దీంట్లో ప్రతి ఒక్క పేదవారికి అన్నదానం చేయాలి, వారి కడుపు నింపాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తలిచాము. ఈరోజు మరీ మరీ మనం మహమ్మద్ ప్రవక్త వారి పుట్టినరోజు శుక్రవారం రావడం మాకు మరీ శుభకార్యము. ఇది ఒక పండుగ దినంగా మేమందరము ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరము ప్రవక్త వారిని స్మరించుకుంటూ మహమ్మద్ ప్రవక్త, మా చిట్ట చివరి ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వారి యొక్క స్మరణించి వారికి స్మరించుకుంటూ ఈ రోజు ప్రతి ఒక్కరూ అన్నం కడుపు నిండా అన్నం తినాలనే ఉద్దేశంతో మన పలు ముస్లిం సోదరులందరం కలిసి వారి వారి యొక్క జీతభత్యాల్లో తలా కొద్దిగా వేసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషకరం. దీంట్లో మాకు ఎంతో పుణ్యఫలాలు ఉన్నాయి. అందువలన ప్రవక్త వారిని స్మరించుకుంటూ ఈ రోజు ఈ అన్నదాన కార్యక్రమాన్ని చేస్తున్నాము. అందరూ ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా మరి మరి కోరుకుంటూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
ప్రపంచంలోనే అత్యుత్తమమైనటువంటి గుణ విశేషాలు కలిగిన మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం రబీఉల్ అవ్వల్ 12వ తేదీన ఈరోజు జన్మదినం. ఆ జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రపంచం అంతా కూడా ఈరోజు వేడుకలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఇక్కడ కూడా పేదవాళ్లకు వెంకటగిరిలో అన్నదాన కార్యక్రమం ఆయన పేరు మీద మేము జరపడం జరిగింది. కాబట్టి శాంతి సామరస్యాలు ఈ ప్రపంచంలో వెల్లివిరుస్తాలని ఆయన కృషి చేశారు. ఆయన కృషిని ప్రపంచంలోని ముస్లింలందరూ కూడా ఈరోజు అదే బాటన, ఆయన బాటని, ఆయన సున్నత్తును అమలు పరుస్తూ ఈరోజు ప్రపంచమంతా నడుస్తుంది. ప్రపంచమంతా కూడా ఈరోజు ముస్లిం సమాజంలో ఐక్యం అవడాన్ని కూడా ఈరోజు ప్రపంచమంతా కూడా ఎదురు చూస్తుంది.
అందువల్ల ఇటువంటి కార్యక్రమాలంతా కూడా ప్రతి ముస్లిం సోదరుడు కూడా ప్రతి దగ్గర కూడా ప్రవక్త జన్మదినాన్ని పురస్కరించుకొని పేదవాళ్లకు అన్నదానమే కాదు, పేదవాళ్లకు సహాయం చేయడం, ఆదుకోవడం, అన్ని విధాలా కూడా ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ఆదుకోవాలా. మహమ్మద్ ప్రవక్త చూపిన బాటను ముస్లింలందరూ కూడా నడవాలని మేము కోరుకుంటున్నాం. మొట్టమొదట ఇక్కడ ముస్లిం యువకులందరూ కూడా ప్రారంభించారు. ఈ వచ్చే అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాలంతా కూడా వచ్చేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇంకా భారీగా జరిపి ఇంకా పేదవాళ్ళంతా ఆదుకోవాలా, సామాజిక పరంగా యువకులంతా కూడా కలిసికట్టుగా ఆ నిర్ణయాలు తీసుకొని వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ప్రవక్త పేరు మీద కార్యక్రమాలు జరిపినట్లయితే ముందు ముందు కూడా మేమంతా కూడా పెద్దవాళ్ళమైన వాళ్ళు మేము వాళ్ళకి అండగా ఉండి వాళ్ళని ముందుండి మేము నడిపిస్తామని మేము తెలియజేసుకుంటున్నాం.
మహాప్రవక్త ప్రపంచ శాంతి దూత మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పుట్టినరోజు సందర్భంగా ఈరోజు గాజుల వీధి నందు పెద్ద పీర్ల చావిడి వద్ద యూత్ ఆధ్వర్యంలో అండ్ ముస్లిం సోదరుల సహాయ సహకారాలతో ఎంతో ఉత్సాహంగా ఈ జన్మదిన సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాము. ఇక మీదట కూడా ప్రతి సంవత్సరం ఆయన ఆనవాయితీగా జరపాలని, అందరూ ఉత్సాహంగా పాల్గొనాలని కోరుకుంటూ.